హాయ్ అండి, welcome back to my channel. అందరికీ హ్యాపీ సంక్రాంతి. మీరందరూ సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకుంటారు? మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగే లేసేసాము, ముగ్గు అయితే కంప్లీట్ చేసేసాము. మేము రెండు సైడ్లో ముగ్గు వేయాలి కాబట్టి ఫస్ట్ మా షాప్ ముంగటైతే ఇలా సింపుల్గా ఈ ముగ్గు అయితే వేసేసాము. ఆల్మోస్ట్ ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఇలా ముగ్గు కంప్లీట్ అయ్యేసరికి మా పిల్లలైతే నిద్రల నుంచి లేసారు. ఈ ముగ్గు వేయడానికి మేము మార్నింగ్ ఫోర్ థర్టీకి లేసాము. ఫోర్ థర్టీ నుండి ఒక గంటన్నర లోపటి ముగ్గు అయిపోయింది. అప్పటి వరకు పిల్లలు కూడా లేసేసారు. ఆల్మోస్ట్ సింపుల్గా ఈ విధంగా ముగ్గు అయితే కంప్లీట్ చేసేసాము. ఇటు ముగ్గు వేసేసిన తర్వాత ఇంకా ఇంటి పెద్ద తర్వాత ముంగట కూడా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసాము. అక్కడ ఇక్కడ ముగ్గు కంప్లీట్ చేసేసుకున్న తర్వాత పిల్లలు నిద్రలో లేచేసారు కాబట్టి వాళ్ళకు కూడా ఫ్రెష్ అప్ చేసేసి స్నానాలు చేపించేసి వాళ్ళను కూడా రెడీ చేసేసాము. రెడీ చేసేసి మేము కూడా రెడీ అయిపోయినంత ఇప్పుడైతే మాకు సంక్రాంతి నోములు అయితే ఉంటాయి. ఇలా అన్ని నోములు అయితే మేము ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ముందుగా మనం రూమ్ అంతా క్లీన్గా తుడుచుకొని ఏదైనా కొత్త కొత్తది క్లాత్ పరుచుకోవాలి. ఫస్ట్ నేల మీద కొత్త క్లాత్ పరుచుకున్న తర్వాత మనం ఏమేమైతే ఈ సంక్రాంతికి నోముకుంటున్నామో అవన్నీ ఇలా మంచిగా చక్కగా పెట్టుకోవాలి. ఇక్కడ అత్తయ్య, నేను, మా తోటి కోడలు మొత్తం త్రీ మెంబర్స్ అయితే ఇక్కడ నోముకుంటున్నామంటూ అన్నీ ఒకరోజు ముందే పెట్టేసుకున్నాము. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత మేమైతే చక్కగా రెడీ అయితే వచ్చేసాము. ఇక్కడ మా అత్తమ్మది చిలుకు దంచడం నోమన్నమాట. చిలుకు దంచడం నోమంటే ఇక్కడ చెరుకు గడలు ఉంటాయి కదా, ఈ చెరుకు గడలతోటి ఇప్పుడైతే ఇలా దంచుకోవాలి. ప్లేట్లల్లో బియ్యంని నానబెట్టి నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ తడిగా ఉన్నప్పుడు మిక్సీలో వేసి ఆ పిండిని పట్టాలి. అదే పిండిలో కొంచెం షుగర్ పౌడర్ వేసి కలిపి కొంచెం ఆవు పాలు పోసేసి ఇలా ముద్దల్లాగా రౌండ్గా చేసేసుకోవాలి. చేసేసుకొని అన్ని ప్లేట్లలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ చెరుకు గడలకు ఏదైనా గాజు కానీ లేదైనా ఏదైనా నగ కానీ చెరుకు గడలకు వేసేసుకొని ఇలా పాట పాడుకుంటూ అయితే దంచాలి. ఇక్కడ మా అత్తయ్య దంచుతూ ఉంటే మేము అందరం చేతి పట్టుకున్నాం. మా పిల్లలు, మేము ఆడవాళ్ళందరం ఇలా అత్తమ్మ చిలుకు ద్వాదశి నోము నోముకుంటే ఇలా మేమైతే అందరం పట్టుకున్నాము. అత్తయ్య ఇక్కడ నోమడం అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను అన్నట్టు అత్తయ్య అయిపోయిన తర్వాత నేను ఇవి నేను ఇక్కడ బాటిల్స్ అండ్ బాక్సెస్, చిట్టి గాజులు, తోరణాలు ఇవన్నీ నోముకుంటున్నాను అన్నట్టు. ఏ విధంగా నోముకోవాలంటే ఫస్ట్ అయితే ఇక్కడ మనం ప్లేట్లో అయితే గౌరమ్మ చేసుకోవాలి. గౌరమ్మ చేసుకున్న తర్వాత కలశం కట్టాలి. కలశం కట్టిన తర్వాత మనం మనం చేసుకున్న గౌరమ్మకైతే కలశం కట్టిన నీళ్లు చల్లేసి పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ వేసేసుకున్న తర్వాత మన కొంగుకి పదమూడు సార్ల పసుపు, పదమూడు సార్ల కుంకుమ పెట్టేసుకొని అక్షంతలు పువ్వులు పెట్టేసుకొని మనం ఏమేమైతే నోముకుంటున్నామో వాటన్నిటి మీద నోము కొంగు కప్పేసుకొని నోముకోవాలి. నోముకున్న తర్వాత మనం చేసుకున్న గౌరమ్మ ఉంటుంది కదా, ఇలా అద్దంలో చూసుకోవాలన్నమాట. కళ్ళకు కంపల్సరీ కాటుక పెట్టుకోవాలి. కాటుక పెట్టుకున్న తర్వాత ఇలా మనం చేసుకున్న గౌరమ్ని అద్దంలో చూడాలి. చాలామంది చాలా రకాలుగా నోముకుంటారు. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది. కానీ మా ఇంట్లో మాత్రం ఇదే ప్రాసెస్ ఉంటుంది. మేము కొంగు పైనుండి తీసి నోముకుంటామన్నట్టు. ఇక్కడ మొత్తం పిండి తీసేసి ఇలా పైకి వచ్చేసి అలా నోముకుంటామన్నట్టు. అత్తయ్య తర్వాత నేను, నా తర్వాత మా తోటి కోడలు, ఈమె తర్వాత ఇంకొక తోటి కోడలు ఉంటుంది కానీ ఆమె వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయింది. ఇలా అన్ని చక్కగా మేము నోమేసుకున్న తర్వాత ఫస్ట్ ఇంటికి ఇంటికి ఫస్ట్ పెద్ద మామయ్య కాబట్టి ఫస్ట్ మామయ్యకి అత్తమ్మ నో నోము అంటే ఇంట్లోకి నో మనం ఏమేమి నోముకుంటామో అవన్నీ ఇంట్లోకి దేవుడి ముంగట తీయాలన్నట్టు. అత్తమ్మ ఏమేమి నోముకుంటుందో ఫస్ట్ మామయ్యకు బొట్టు పెట్టేసిన తర్వాత ఈ మనం నోముకున్న నోములు ఇంట్లో దేవుడికి తీసేసిన తర్వాత ఇప్పుడు మామయ్యకు బొట్టు పెట్టేసి ఒక చక్కెర నోము అండ్ నేరవండు, జీడిపండు, చెరుకు బుగ్గ, నువ్వులుండ అలా హస్బెండ్కి అయితే ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ అత్తమ్మ నేను ఒకరికొకరు నోము పెట్టుకుంటున్నాం అన్నట్టు. నేనేమేమి నోముకున్నానో అత్తమ్మ తాంబూలంలో పసుపు రెండు సార్లు, కుంకుమ రెండు సార్లు పెట్టేసి అత్తమ్మకు బొట్టు పెట్టేసిన తర్వాత నేను ఏమేమి నోముకుంటున్నానో అవన్నీ దేవుడి ముంగట తీసేసుకోవాలి. ఆ తర్వాత మా హస్బెండ్కి బొట్టు పెట్టేసి నువ్వులుండ ఇచ్చేసి నువ్వులు బెల్లం తిని నూరెళ్ళు బతుకు, తీయగా తిని తీయగా మాట్లాడు అని ఆయనకు మనం అనేసుకొని మనం ఆయన ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మా అత్తయ్యకు మా తోటి కోడలు కూడా సేమ్ తనేం నోముకుందో అలాగే అన్నీ ఫస్ట్ మనం నోముకున్నవన్నీ ఫస్ట్ ఇంట్లో దేవుడి ముంగట పెట్టిన తర్వాత ఇంకొకరి ఇంటికైతే వెళ్ళి ఇవ్వాలి అన్నమాట. సంక్రాంతి రోజు ఒక ఐదు ఇండ్లకైతే నోమిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మరిది వచ్చేసింది. మా మరిది కూడా సేమ్ అదే ప్రాసెస్, బొట్టు పెట్టేసి తనకు కూడా నువ్వులు ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకుంది. ఇంట్లో కంప్లీట్ అయిపోయింది. లంచ్ పిల్లలకు తినిపించేసుకున్నాము. మా ఇంట్లో మగవాళ్ళందరూ లంచ్ కంప్లీట్ చేసిండ్రు. అలాగే మరి ఈసారి చల్లకవ్వల నోము అంటే దీన్ని గొల్ల నోము అంటారు. అయితే దీనికి జంట జంటగా నోముకోవాలి. ఇది మా ఇంట్లో కాదు, ఇంకొక ఆంటీ వాళ్ళ ఇంట్లో. ఇంట్లో అంత పని కంప్లీట్ అయిపోయిన తర్వాత వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా మనం అన్నీ రెడీ పెట్టుకొని కూర్చున్నాము. ఇక్కడ పెద్దగా కృష్ణుడి ఫోటో పెట్టేసి కృష్ణుడికి పూజ చేసేసుకొని తులసి మాల వేసేసారు. ఎదురు బదురు కూర్చోవాలి, తోటి కోడలు మాత్రం కూర్చోవద్దు. మనకి ఎవరైనా సరే ఇలా ఎదురు బదురు కూర్చొని గొల్ల కొంగులు వేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. ఇక్కడ సెల్ ఫోన్లో కృష్ణుడిది అయితే సాంగ్ పెట్టేసుకున్నాము. వాళ్ళు ఎలా చెప్తే అలా చేసుకున్నాం. ఫస్ట్ గౌరమ్మని చేసేసుకొని గౌరమ్మకు కలశం కట్టేసి కలశం నీళ్ళు గౌరమ్మ మీద వేసేసుకుని పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రము, పువ్వు పెట్టేసుకున్న తర్వాత ఇలా కొంగికి పదమూడు సార్లు కుంకుమ పసుపు వేసేసి మనం నోముకున్న చల్లకవ్వల మీద కొంగైతే మనం నోముకోవాలి. ఈసారి చల్లకవ్వలు నోముకుంటున్నాను. ఇలా గొల్ల నోమైతే ఎదురు బదురు ఎవరైతే కూర్చుంటారో మనం ఒకరికొకరు చూసుకుంటూ అయితే నోముకోవాలి. ఇలా నోముకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ కొంగులో వేసిన అక్షంతలు మనం తలలో వేసేసుకోవాలి. ఇలా తలలో రెండు సార్లు నోముకున్నాక తలలో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఎదురైతే ఎవరైతే కూర్చుంటారో ఎదురు బదురు మనం ఒకరికొకరు నోమైతే ఇచ్చుకోవాలి. మనం నోముకున్న నోమైతే చల్లకవ్వలైతే ఇచ్చుకోవాలి. ఇచ్చేసుకున్నామండి. ఇలా మా పూర్తిగా Sankranti vlog అయితే ఇలా గడిచింది. మీకు ఎలా అనిపించింది? మీ సైడ్ అందరూ sankrantri nomulu ఏ విధంగా నోముకుంటారు, సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటారు, ఏమేమి వంటలు చేసుకుంటారు అనేది కింద కమెంట్ చేయండి. మేమైతే మా ఇంట్లో ప్రతిసారి ఇలాగే నోముకుంటారు. మీకు ఈ వ్లాగ్ పూర్తిగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని కొంచెం రీచ్ అవ్వాలంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.